అందరికీ నమస్కారములండి. ఈరోజు మనం డొమెస్టిక్ వయొలెన్స్ గురించి మాట్లాడుకుందాం అండి. అవునండి, యాక్చువల్గా మనం ఈ పదాన్ని ఎక్కడ ఉపయోగిస్తాము అంటే, ఇప్పుడు భార్యని చాలా హింస పెడుతున్నప్పుడు, ఏది భర్త, ఆడపడుచులు, అత్తగారులు అవి వాళ్ళు చాలా అవస్థలు పెడుతున్నప్పుడు ఈ కోడలు పెడుతుందన్నమాట, డొమెస్టిక్ వయొలెన్స్ కేసు పెడుతుంది. ఇది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం ఇది. అయితే ఇక్కడ నేను పిల్లలు కూడా ఈ డొమెస్టిక్ వైలెన్స్కి గురవుతున్నారు అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నప్పుడు మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ ఏమిటండి, పిల్లలు ఏమిటండి అని చెప్పేసేసి. ఇక్కడ ఇంకొక వాస్తవాన్ని కూడా నేను చెప్తాను. నేను ఇప్పుడు ప్రతి తల్లిదండ్రికి కూడా చాలా ఎక్కువ ఆశలు పిల్లల మీద ఉంటాయి. అందరూ కూడా వాళ్ళ సంపాదన కావచ్చు, లేకపోతే వాళ్ళ శక్తి కావచ్చు, ప్రతి దాన్ని కూడా ఏంటంటే తమ పిల్లలు చాలా వృద్ధిలోకి రావాలి, వాళ్ళు చాలా బాగా చదువుకోవాలి, చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు రావాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలని ఆలోచన ఆశించే వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తానండి, ప్రతి తల్లి తండ్రి కూడా పిల్లల్ని ప్రేమించకుండా ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే పశుపక్షాదుల్లో కూడా ఒక తల్లి ఆ ప్రేమ మనం చూస్తూ ఉంటాం. మనం అవి నోరు లేని జంతువులని అనుకుంటూ ఉంటాం, కానీ వాటిలో కూడా ఆ పిల్లల పట్ల ప్రేమ అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనుషులు ఖచ్చితంగా ఉంటుంది, ఇది మనం అసలు ఏమాత్రం సందేహించాల్సినటువంటి విషయం కాదు. మరి ఎందుకు హింస గురి చేస్తున్నారు అనేది ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం లోతుగా పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పేరెంట్కి కూడా తెలియదండి. నేను పిల్లల్ని అవస్థ పెడుతున్నానేమో అనేది చాలామంది పేరెంట్స్, 90% పేరెంట్స్ తెలీదు. మేము చాలా బాగా పెంచుకుంటున్నాము, చాలా బాగా క్రమశిక్షణలో పెడుతున్నాము, చాలా బాగా చదివించుకుంటున్నాము. దీనికోసం ఏంటంటే పిల్లల్లో కొంచెం ఏదన్నా తప్పు చేస్తున్నప్పుడు మేము వాళ్ళకి ఈ పనిష్మెంట్స్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మేము సక్రమ మార్గంలో పెట్టడం కోసం చేస్తున్న పనే అనేది ప్రతి తల్లి తండ్రి భావిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి వాళ్ళ మనసుల్లోకి మనం తొంగి చూడాలండి. ఈ హింస ఎలా ఉంది అంటే ఈరోజు, అంటే నేను ఇక్కడ వేల మంది పిల్లల్ని చూస్తూ ఉన్నప్పుడు నాకు ఒక్కొక్క మొహంలో, కొన్ని మొహాల్లో చాలా వాళ్ళు ఎంత ఫ్రీగా ఉండి వాళ్ళు చాలా బాగా ఏంటంటే ఏదైనా డౌట్స్ ఉన్నా అడగడం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళతో కూడా ఏంటంటే చాలా చక్కగా మనగలిగే స్థితి వాళ్ళకు ఉంటుంది. ఈ కొంతమంది ఉంటారండి, వాళ్ళు భయం భయంగా, వాళ్ళు ఆ భయం అనేది ఎక్కడి నుంచి వచ్చిందండి? మీరు ఒకసారి ఆలోచించండి. మనం పిల్లలకి మీరు ఒక మంచి ప్రవర్తన ఇవ్వాలి, అది మీ దగ్గర నుండే వస్తుంది. అలాగే ఒక మంచి మాటలు అవి మాట్లాడడం నేర్పాలి. అది మీ దగ్గర నుంచే వస్తుంది. ఒక సంస్కారం అనేది ఏంటంటే మీ దగ్గర నుండే వస్తుంది. ఎందుకంటే మీరు పెద్దగా అరుచుకుంటూ మీ పిల్లలు చాలా సౌమ్యంగా మాట్లాడాలని అనుకోవడం కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే తెలియకుండా కూడా పిల్లల్లోకి వచ్చేటటువంటి విషయాలు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పేరెంట్స్ రాను రాను కూడా ఏంటంటే వీళ్ళ కోరికలు చాలా ఎక్కువైపోతున్నాయండి. వాళ్ళల్లో ఇప్పుడు మనం ఏదైనా సాధించాలి అంటే పునాది చాలా గట్టిగా ఉండాలి. చాలా చిన్నప్పటి నుంచి కూడా ఆ పిల్లల్లో మనం ఆ మంచి, అసలు ఒక మంచి పేరెంట్స్ ఎప్పుడవుతారు అంటే చాలామంది అనుకుంటారు మేము చాలా గొప్ప పేరెంట్స్ అని. కాదండి. మీరు పిల్లల్ని అర్థం చేసుకున్నప్పుడు, అసలు పెంపకంలో మెళుకువలు తెలుసుకున్నప్పుడు, వాడు సమాజంలోకి చాలా సమర్థుడిగా వెళ్ళినప్పుడు మాత్రం మీరు మంచి పేరెంట్స్ అవుతారండి. డబ్బులు ఇవ్వడం వల్ల, ఆస్తులు ఇవ్వడం వల్ల ఇప్పుడు కూడా మంచి పేరెంట్స్ కారు అనేది నేను చెప్తూ ఉన్నాను. నేను ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇంటి దగ్గర ఒక ఇప్పుడు పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా వీళ్ళల్లో వీళ్ళు టీవీలు చూడాలి, పిల్లలు టీవీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది, వీళ్ళు పెద్దగా గొడవలు పెట్టుకోవాలి, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఎవరో చెప్తారనమాట, అల్లు ఇది కాదు, కరెక్ట్ కాదండి, పిల్లలు ఇలా కాదు, చాలా పద్ధతిగా ఉండాలి, వీళ్ళు తినే పద్ధతి కూడా కరెక్ట్గా లేదు, చాలా శుభ్రంగా మీరు ఏదో ఫోన్ ఇచ్చి వాళ్ళకి భోజనం తినిపిస్తున్నారు, రేపు కళ్ళు పోతాయి, అది పోతాయి, ఇది పోతాయి అని చెప్పేసి ఎవరైనా చెప్పినప్పుడు ఒకేసారి వీళ్ళలో అయ్యి బాబు నేను చేస్తున్నాను తప్పేమో, వీళ్ళు ఏమైనా సరే వాళ్ళు మనం ఎట్టి పరిస్థితులు వీళ్ళకి ఏమి ఇవ్వకూడదు అని చెప్పేసేసి వాళ్ళ మీద ఓ భీకరంగా కొట్టేసేసి తిట్టేసేసి నువ్వు ఇది తినలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, నువ్వు అందరి పిల్లలు ఇలా కాదు అయితే ఎప్పుడు ఈ తులనాత్మకత అనేది అసలు మంచిది కాదండి. ఏ పిల్లలతోటి ఎవరు ఎప్పుడు కూడా పోలిక పెట్టొద్దండి. ముందు వాళ్ళలో ఇన్ఫీరియారిటీ స్టార్ట్ అయ్యేది అక్కడే, పిల్లలు అలజడులు స్టార్ట్ అయ్యేది అక్కడే, వాళ్ళలో భయం అనేది స్టార్ట్ అయ్యేది అక్కడే. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాటను కూడా చాలా సంయమనంతో మాట్లాడాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నానండి. వేరే చదువు అంటే ఇక్కడ మేము కూర్చోబెట్టి చెప్పాలి, బట్ ఇవన్నీ కూడా ఏంటంటే తెలియకుండా వాళ్ళ లోపలికి ఇంజెక్ట్ అవుతున్నటువంటి విషయాలండి ఇవి. అందుకే ఇంకొకటి, దెబ్బలు కొట్టే దగ్గర కొంతమంది ఎంత ఎంత హింస పెడుతున్నారండి. మీరు ఒక్కసారి కొంతమంది ఆలోచించుకోండి, మీకే తెలుస్తుందండి. పిల్లల్ని అంతగా హింసించాలా? వాళ్ళకేం ఏం ఆలోచనలు లేవా? వాళ్ళకేం ఇష్టాలు లేవా? ఈ కూర నేను తిన్నా అంటారు. అవునమ్మా మానేయండి, రెండోసారి వాడికి ఆ కూర తినిపించాలి అంటే, అమ్మ నీకు ఎలా చేస్తే తింటావా, అలా చేస్తే తింటావా చెప్పు, నీకు ఇష్టం వచ్చినట్టు ఈ కాయలో ఇన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టి నువ్వు ఎలా చేస్తే తింటావు అని చెప్పేసి బుజ్జగించుకుంటూ వాళ్ళని మీరు మీ వేలో తెచ్చుకోవాలి. కానీ నువ్వేమైనా సరే తినాల్సిందని చెప్పేసేసి కొట్టేయడం, తిట్టేయడం, గిల్లేయడం దయచేసి చేయకండి. ఈ పనుల వల్ల మీరు అది ఏమవుతుందంటే హింసకు గురైన పిల్లలందరూ కూడా ఏంటంటే చిన్నతనంలో అప్పుడు వాళ్ళు అర్భకులు కాబట్టి మీ మీద ప్రతీకారం తీర్చుకోలేరు. కానీ లోపలది పెద్ద అగ్నిపర్వతంలాగా పెరిగిపోతుందండి. ఏదో ఒకరోజు బద్దలైపోతుంది. అంతేకాదు వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. రేపు పొద్దున వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళదే తయారు అంటే మీరేమి వాళ్ళకి ఆస్తులుగా ఇస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఇదంతా డొమెస్టిక్ వయొలెన్స్ అండి. ఎందుకంటే కేసు పిల్లల పాపం వెళ్ళి కేసు పెట్టలేరు, మీ మీద మీకేం శిక్ష పడదు. కానీ ఎప్పుడో ఒకప్పుడు మీకు మానసికంగా చాలా పెద్ద శిక్షలు పడతాయండి, మర్చిపోకండి. ఏదో ఒక రోజు ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నప్పుడు అయ్యో పిల్లల్ని ఆ రోజు ఎలా హింసించానే, ఆ రోజు అంత అవసరమా, కొట్టడం ఏంటి అసలు? మీరు ఒక్కోసారి వాళ్ళ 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 శరీరాన్ని ఆ విధంగా మీరు కొంతమందికి దద్దులు మార్కులు పడే విధంగా కూడా కుడుతున్నారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది వాత పెట్టేవాళ్ళు ఉన్నారు, గిల్లే వాళ్ళు ఉన్నారు, విపరీతంగా అరిచేవాళ్ళు ఉన్నారు. వాళ్ళలో విపరీతమైన ఫ్రస్ట్రేషను, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా లోపల వాళ్ళు ఆపుకోవడానికి ఎంత అది వాళ్ళలో ఎంత దాన్ని ఏమంటామో నాకు అర్థం కావట్లేదు, కానీ ఎంత చికాకుని ఏర్పరుస్తుంది అసలు. ఏ విధమైన వ్యక్తిత్వానికి ఆ మొత్తానికి చిల్లులు పడుతుందా లేదా మీరు ఒకసారి ఆలోచించండి. నేను మళ్ళీ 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 చెప్తున్నానండి. ఇప్పుడు మేడం చెప్పి ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఇలాంటి వీడియోలు సరిగ్గా చూడండి. వేరే ఏ వీడియోలని కూడా చాలా బాగా చూస్తారు. మరి ఎందుకు నాకు అర్థం కావట్లేదండి. ఇవన్నీ జీవితాలకు సంబంధించినవి, నెక్స్ట్ తరాలకు సంబంధించినవి. నేను ఏదో ఆరాటం, పిల్లలు ఎక్కడో కొద్దిగా మారిపోతారేమో, పేరెంట్స్ కొంచెం కొద్దిగా ఆలోచన వాళ్ళని పెంపొందించుకొని పిల్లల్ని ఇలా పెంచుకుంటారేమో అని చెప్పి స్వార్థంతో నేను చేస్తూ ఉన్నానండి. అంటే మీరు అనొచ్చని మాట వినకపోతే ఏం చేయాలి? మన కంట్రోల్లో మనం ఉండవా? అంత ఎమోషన్స్ ఎప్పుడు మన కంట్రోల్లో లేకుండా ఆ విధంగా ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదండి. ఏదో విధంగా కొట్టేయడం, అయ్యో కొట్టేశానని బాధపడిపోవడం, పిల్లలు ఏంటిది అసలు? ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి మిమ్మల్ని కొడితే మనం తలెత్తుకునే పరిస్థితి ఉందా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు లేదు, ఇక్కడ మీరు ఇంటి దగ్గర కొడుతుంటారు, స్కూల్కి వస్తాడు వాళ్ళు, ఆ ఫ్రస్ట్రేషన్ తోటి పక్కవాడిని కొడుతూ ఉంటారు. అంటే కొట్టడం అనేది చాలా చిన్న విషయం వాళ్ళకి. మీరు ఇప్పుడు కథలు చెప్పుకోండి, వాళ్ళు చక్కగా మీ వేలో తెచ్చుకోండి, వాళ్ళు నవ్వించుకుంటూ చేయండి, కుదురుగా ఉండి చెప్పండి, మీరు దృష్టి వాళ్ళ మీద పెట్టండి. మీరు దృష్టి అంతా వాళ్ళ మీద పెట్టినప్పుడు ఎందుకు మీ మాట వినరండి? ఎవ్వరు దృష్టి పెట్టరండి. మరి ఎందుకు పెట్టరు అర్థం కాదండి. చాలా బిజీ అయిపోయారు వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా. టీవీలు చూడాలి, సెల్ ఫోన్లతో బోల్డంత పని ఉంది. ఈ పిల్లల సంగతి ఏంటంటే వాళ్ళకు సెల్ ఫోన్ పడేస్తే వాళ్ళు కూర్చుంటారు. ఇది జరుగుతున్నటువంటి విషయం. నేను మరీ మరీ చెప్తున్నాను, వద్దు. ఎందుకంటే మనం మన పిల్లల్ని పాడు చేసుకునే హక్కు మనకు లేదు. అలాగే నెక్స్ట్ రేపు సమాజాన్ని పాడు చేసే హక్కు మనకు లేదు. మన పిల్లల్ని మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని బాగా మీరు పెంచుకొని మంచి వ్యక్తిత్వాన్ని మీరు వాళ్ళకి ఇచ్చినట్లయితే, బహుమతులుగా ఇచ్చినట్లయితే పెద్ద అయిన తర్వాత వాళ్ళు సమాజంలో చాలా మంచి వాళ్ళు అవుతుంటారు. ఈ వైలెన్స్ అనే దాని మీద ఉండదమ్మా అసలు. పిల్లలకి ఇప్పుడు కొట్టకండి ఇంటి దగ్గర. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను ఈ విషయాన్ని. మీరు ఎవరండి ఎందుకు కొడతారండి పిల్లల్ని? ఏ ప్రాణాన్ని హింసించే హక్కు మనకి ఎక్కడుందండి?
ఏదైనప్పుడు మనం ఒకటే వాళ్ళ మాట అస్సలు విన్నప్పుడు కొంచెం గట్టిగా చెప్తాము. అది కూడా ఎందుకు చెప్తున్నాము వాళ్ళకి వాళ్ళు తెలియజెప్పాలి. వాళ్ళు పరివర్తన రావడం కోసం మనం చెప్పుకోవాలి. కానీ గట్టి కొట్టేసేసి ఆ టైంకి మనం మాట వినిపించుకొని నువ్వు ఇంకోసారి చేసావు నేను చంపేస్తాను లేదా నేను చస్తాను, ఈ విధమైన ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనేది కూడా చాలా మందిలో ఉంది. ఇవన్నీ పిల్లలకి చాలా చికాకుని, చాలా వ్యక్తిత్వపరమైన చాలా లోపాలు కలిగించే విధంగా ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఈ వైలెన్స్ అనే దాన్ని తీసి పడేయండి అని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.